बिहार गया ओ भार्य తన భర్త నాలుకను కొరికి నమిలి మింగేసింది తీవ్ర రక్తస్రావంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిన భర్త ముఖేష్ ను కుటుంబ సభ్యులు గమనించి ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం ప్రమాదం తప్పింది ఓ విషయంలో భార్యాభర్తల మధ్య తీవ్ర వివాదం తలెత్తింది కోపం పెంచుకున్న భార్య కొంతసేపటి తర్వాత భర్త దగ్గరకు వెళ్లింది నువ్వు ఏదో తాగావని నోరు తెరిచి నాలుక చూపించు అని అడిగింది భర్త తన నాలుకను బయట పెట్టడంతో ఆమె గట్టిగా కొరికేసింది ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు మాట స్పష్టంగా రాకుండా తీవ్ర ఇబ్బంది పడు తున్నాడు భార్యపై ఏదో అతీత శక్తి ఉండటం వల్లే ఆమె తన నాలుక కొరికేసిందని బాధితుడు ముఖేశ్ తో పాటు కుటుంబ సభ్యులు మూఢనమ్మకాలను విశ్వసిస్తున్నారు తన భార్య రాత్రులు బయటకు వెళ్తోందని ఒకసారి తన కుమార్తెతో కలిసి బాల్కనీ నుంచి దూకేసిందని తెలిపారు స్థానికంగా ఓ వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లినా పరిస్థితుల్లో మార్పులేదని ముఖేష్ చెప్పాడు ఇప్పటి ఆ మహిళపై ఎవరూ పోలీసులకు ఫిర్యాదు చేయలేదు